క్విక్గా అయిపోయే simple and tasty chapati egg roll ఎలా చేయాలో చూద్దాం. దీన్ని మీరు బ్రేక్ఫాస్ట్ లాగా అయినా, స్నాక్ లాగా అయినా, లేదా డిన్నర్ లాగా కూడా తినొచ్చు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లో కొంచెం ఉప్పు ఇంకా వాటర్ వేసి మనం నార్మల్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ దీన్ని ఇంకొంచెం హెల్దీ చేయడానికి నేనైతే మల్టీగ్రెయిన్ పిండిని తీసుకున్నాను. మీరు మీ ఇష్టం, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే మల్టీగ్రెయిన్ పిండినైనా తీసుకోవచ్చు. మీరు పిండి కలుపుకునేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేస్తే ఇంకా చపాతీలు చాలా మెత్తగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు ఈ పిండిని సైడ్కి పెట్టేయండి. మళ్ళీ ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 ఎగ్స్ వేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న పిండికి 3 ఎగ్స్ సరిపోతాయి. ఇంకా మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్నీ క్రాక్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్స్లోకి తగినంత ఉప్పు, ఇంకా కొంచెం పసుపు, ఇంకా కారం వేసుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మీకు ఇంకా కావాలంటే మీరు గరం మసాలా లేదు అంటే ఎగ్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ అవ్వకుండా మీకు లమ్స్ లాగా ఫామ్ అయితే మీరు ఈ ముందే ఈ ఉప్పు కారం అన్నీ వాటర్లో కొంచెం వాటర్లో మిక్స్ చేసి వేసుకుంటే ఈ లమ్స్ అనేవి రావు. సో that eggs అనేవి చాలాసేపు బీట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ముందుగా కలిపి పక్కకు పెట్టుకున్న పిండిని రోల్ చేసుకొని చపాతీల్లాగా చేసుకోవాలి. ఇలా మీరు ఒకటేసారి 2-3 చపాతీలు చేసుకుంటే ముందుగా చేసుకున్న చపాతీ మీద కొంచెం పొడి పిండి వేసి దాని మీద మళ్ళీ రోల్ చేసుకున్న చపాతీ వేస్తే ఈజీగా వస్తాయి, అతుక్కోకుండా వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చపాతీ పాన్ పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం నార్మల్గా చపాతీలు ఎలా కాలుస్తామో అలానే కాలవాలి. ఒక సైడ్ బాగా కాల్చి అటు సైడ్ ఇంకా రివర్స్ చేసేసి బాగా కాలిన సైడ్ మనం బీట్ చేసుకున్న ఎగ్ని వేసుకోవాలి. తర్వాత ఎగ్ మిక్స్చర్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి చపాతీ మొత్తం. ఇప్పుడు ఈ చపాతీని టూ సైడ్స్ మంచిగా కాల్చుకుంటే మన egg roll రెడీ అయిపోతుంది. ఇలానే మిగతా egg rolls కూడా చేసేసుకోండి. ఇప్పుడు ఆనియన్ తీసుకోండి, నిలువుగా స్లైస్ చేసుకోండి. ఇక్కడ మీరు ఆనియన్స్కి బదులు ఆనియన్ are ఆనియన్స్తో పాటు ఇంకా మీ దగ్గర ఏ వెజెస్ ఉంటే ఆ వెజెస్ యాడ్ చేసుకోవచ్చు. లైక్ క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి కొంచెం ఉప్పు ఇంకా కొంచెం కారం వేసి సీజన్ చేసుకోవాలి. మీకు కావాలంటే వీటిని సాటే కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ముందుగా చేసి పెట్టుకున్న egg roll మీద కొంచెం కెచప్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోండి.
దాని మీద ఆనియన్స్ వేసుకొని రోల్ చేసుకొని తినేయడమే, అంతే. Simple and quick egg roll ready. ఇంకా చేసుకొని తిని ఎలా ఉందో కమెంట్ చేసేయండి. Please subscribe.